ఇక్కడ నుంచి పారుదల లేకపోవడం వల్ల కదా.
గొల్లలగూడెం నుంచి వచ్చామని మమ్మల్ని ఇలా చేస్తున్నారండి.
పరిష్కారం ఏంటో చూసి చెప్తాం మీకు. ఆ 2 రోజుల్లో ఏదో రకంగా చూస్తామన్నారు. కనీసం ఆ బోధులు చెత్త తీంత నీళ్ళు వెళ్తాయి కదండి అందాక మాకు.
నీరు ఉండదండి ఇప్పుడు బోధు బాగా చెప్తాను.
ఆ బోధు బాగా నీళ్ళు ఉండవండి.
తూములు బాగా చేయట్లేదు తూములు.
మొత్తం అన్ని కలిపి
గోపాల్ గారు, ఆ దాంట్లో ఉంటే బురద పాము తప్ప.
నాకు మహాభయం పావంటే అయ్యి బాబు.
ఇలా వచ్చాము.
అమ్మాయి ఇప్పుడు మాట్లాడింది డైరెక్ట్గా కలెక్టర్ గారికి కూడా వీడియో పెట్టేద్దాం ఇప్పుడు. కానీ కొన్ని పాములు లేకుండా చూస్తే. ఆ ప్లాట్ కూడా కలుపుకుంటే ఉంటాయి. ఇప్పుడు మొత్తం అమౌంట్ వేసుకుని దాన్ని 15 కిలోలు మాట్లాడుకున్నారు. వాళ్ళు ఇస్తే మీరు కూడా వెళ్తే మీరు కూడా.
వచ్చినాయండి.
దీంట్లో
సింగృక్షం వాళ్ళు ఉన్నారండి.
పాలకోడేరు మండలం మోగల్లు గ్రామంలో ప్రభుత్వం 750 ప్లాట్లు ఇళ్ల స్థలాలకు ఇచ్చింది. అయితే ఇది మోగల్లు గ్రామస్తులే కాకుండా అటు గొల్లలకోడేరు, గరగపర్రు, అలాగే శృంగవృక్షం, ఇతర గ్రామాల ప్రజలకు కూడా ఇక్కడ స్థలాలు ఇచ్చింది. అలాగే పాలకోడేరు గ్రామం. అయితే ఇతర దూర ప్రాంత గ్రామస్తులందరూ కూడా మా గ్రామంలో మాకు ఇళ్ల స్థలం ఇవ్వండి, మాకు అక్కడే ఇల్లు నిర్మించుకుంటామని చెప్పి చాలామంది కోరారు. అది గొల్లకోడేరు అయినా, గరగపర్రు అయినా, శృంగవృక్షమైనా మీరు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదని చెప్పేసి అనడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఆ ఇళ్ల స్థలాలు తీసుకుని ఇక్కడ ఇల్లు నిర్మించుకున్నారు. ఆ ఇల్లు నిర్మించుకోవడానికి కూడా ప్రభుత్వం ఇచ్చే సాయం సరిపోకపోతే పెద్ద ఎత్తున అప్పులు చేసుకుని వడ్డీలు కట్టుకుంటూ ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. కానీ ఈ రోజున మండు వేసవిలో మనం ఉన్నాం. ఈ మండు వేసవిలో మోకాళ్ళ లోతులో నీరు ఈ కాలనీ అంతా కూడా మునిగిపోవడం జరిగింది. ఈ కాలనీ మునిగిపోవడానికి వర్షాల కారణం కాదు, వరదల కారణం కాదు. కేవలం ఈ కాలనీ చుట్టూ కూడా ఆక్వా చెరువులు ఉండి ప్రతి 3 మాసాలకు ఒకసారి ఆ చెరువుల్లో వాటర్ అంతా కూడా తోడేయడం వల్ల ఆ తోడిన వాటరు ఆ బోధులు కానీ కాలువలు కానీ సక్రమంగా లేక పారుదల లేకపోవడం వల్ల తోడిన వాటర్ అంతా కూడా చెరువుల్లో వాటరు కాలనీని ముంచెత్తుతూ ఉన్నాయి. ఇప్పుడు అంతా కూడా ఈ ఏదైతే చెరువుల వాటర్ ఉందో ఆ వాటర్లో ఉన్నాం. తీవ్రమైనటువంటి దుర్గంధం నీళ్లు ఉంది. అలాగే ఇక్కడ కొంతమంది ఇటుకలు అలాగే ఇసుక ఇల్లు కట్టుకోవడం కోసం మెటీరియల్ దింపుకున్నారు. మెటీరియల్ అంతా కూడా జలమయం అయ్యింది. ఇవాళ మహిళలకు చెప్పేది ఏంటంటే మేము తీవ్రంగా అనారోగ్యాలు పాలవుతున్నాం, పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళాలంటే చిన్న చిన్న పిల్లలు ఆ షూ వేసుకుని స్కూల్కి వెళ్ళాలంటే కూడా దీంట్లో నరకయాతన అనిపిస్తున్నారని చెప్పేసి ఆ కాలనీ వాసులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే ప్రతి ఏడాది కూడా 3 సార్లు ఇలా జరుగుతూ ఉంది. మేము గతంలో చాలా సందర్భాలు అధికారులు దృష్టి తీసుకెళ్ళాం, హామీలు ఇచ్చారు, కానీ పరిష్కారం కాలేదని కాలనీ వాసులు చెప్తా ఉన్నారు. అలాగే మేము కూడా సిపిఎం పార్టీ జిల్లా ప్రతినిధులుగా స్వయంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా మొన్న కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. కానీ ఈ రోజుకి కూడా వాటర్ పెరిగిందే తప్ప వాటర్ ఇంతవరకు తరగలేదు. కాబట్టి తక్షణమే అధికారులు జోక్యం చేసుకుని ఈ ఏదైతే కాలనీ ఉంది, ఈ కాలనీకి ఈ ఆక్వా చెరువుల నీళ్లు రాకుండా అరికట్టాలని, అలాగే కాలనీలో మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం.
గ్రామం అండి. కాలనీలో మాకు ప్రతి 3 నెలలకు ఒకసారి చెరువుల నీళ్ళు వదిలేస్తున్నారండి. ఎంతమంది అధికారుల దగ్గరికి వెళ్ళినా మాకు ఏ పరిష్కారం జరగట్లేదండి. చేస్తాం చేస్తాం అన్న మాట తప్ప ఇంకోటి లేదు. మా పిల్లలందరికీ ఒంట్లో బాగాలేదండి, జ్వరాలు వచ్చేసి వాంతులు అయిపోయి ఎలా పడితే అలా ఉన్నారండి. కానీ మీరు ఎవరో ఏ అధికారి వచ్చి పట్టించుకుంటాం లేదండి. స్మెల్ మామూలుగా రావట్లేదండి నీళ్ళు అయితే మటుకి. ఒక్కసారి మీరు అందరూ మా దృష్టికి రావాలని, ఒకసారి పరిష్కరించాలని మిమ్మల్ని కోరుతున్నామండి.
కాలనీలో సమస్యలు
కాలనీ ముంపును అరికట్టాలి. కాలనీలో మోగల్లులో కాలనీ ముంపును అరికట్టాలి. చెరువుల నీరు ముంపును అరికట్టాలి. కాలనీ ముంపును అరికట్టాలి. మోగల్లులో కాలనీ ముంపును అరికట్టాలి. మోగల్లులో కాలనీ ముంపును అరికట్టాలి. కాలనీలో మోగల్లు ముంపును కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. కాపాడాలి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి. ప్రజల.